అహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన అని విష్ణు సహస్రంలో ఒక నామం ఉన్నది. అంటే భగవంతుని సంవత్సర స్వరూపునిగా చూడడం అనేది ఆ నామంలో దాగినటువంటి అంతరార్థం. అదేవిధంగా వేదం పరంగా సంవత్సర రూప యజ్ఞములు చెప్పబడుతూ ఉన్నాయి. అంటే వివిధ ఋతువుల్లో చేసే యజ్ఞములు మొత్తం అన్నీ కలుపుకుంటే సంవత్సర కాల యజ్ఞములుగా ప్రస్తావన చేశారు. ఈ సంవత్సరం అనే మాట చాలా విశేషమైనది. కాలంలో ఋతువుకి ఋతువుకి మార్పు కనబడుతుంటుంది. అన్ని మార్పులతో కూడిన ఋతువులన్నీ కలిపి ఒక సంవత్సరం అని చెప్పబడుతుంది. అయితే ఈ సంవత్సరం ప్రతి ఏడాది ఆవృతం అవుతూ ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించాలి అంటే సంవత్సర కాలంలోనే శుభాకాంక్షలు చెప్పుకోవడం, భగవద్ అనుగ్రహం పొందడం అనే ప్రక్రియ మనకి కనిపిస్తుంటుంది. ప్రపంచం మొత్తం మీద వారి లెక్కల ప్రకారం వారి సంవత్సరం వారు శుభం జరగాలని కోరుకోవడం మనం చూస్తుంటాం. అంటే ఈ సంవత్సరం మన క్షేమంగా ఉండాలి అనుకోవడం ఒక మానవ స్వభావం. ఇటువంటి మానవ స్వభావాన్ని దైవ ప్రభావంగా తీసుకువచ్చి ఒక సంప్రదాయంగా ఏర్పరిచిన వారు మాత్రం మన భారతీయ మహర్షులు. శివానస్సంతు వార్షికీ అనేటువంటి మంత్రం వేదంలో కనబడుతుంది. అంటే వార్షికి అంటే సంవత్సరంలో వచ్చేటువంటి ఫలాలన్నీ కూడా మనకి శివముగా ఉండుగాక, అంటే శుభాన్ని కలిగించుగాక అని ఆకాంక్షని చెప్పారు. అంటే సంవత్సరం బాగుండాలనే శుభాకాంక్ష. ఇంకో భాషలో చెప్పాలంటే మొట్టమొదటి గ్రీటింగ్ తెలియజేసింది వేద ఋషి. అందుకు సంవత్సరం మనకు క్షేమంగా ఉండాలని ఆకాంక్ష. అయితే సంవత్సరం అనే మాట కూడా చాలా విశేషంగా ఉన్నది. దీనికి వర్షము అని పేరు, సంవత్సరం అని మరొక పేరు, వత్సరము అని కూడా పేరున్నది. అయితే వత్సరము సంవత్సరం అనే మాటకి అన్నీ కలిసి దేనియందు బాగా ఉంటాయో దానికి సంవత్సరము అని అర్థం. అంటే ఒక ఋతువుల్లో వచ్చే మార్పులన్నీ కూడా ఏ కాలంలో సంపూర్ణంగా ఉంటాయో దాన్ని సంవత్సరం అనాలి. అలాగే ఎండ, చలి, వాన ఇవన్నీ కలిపినటువంటి ఋతువులన్నీ ఏ కాలమందు సమగ్రంగా గోచరిస్తున్నాయో ఆ మూడు ఋతువుల కాలాన్ని లేదా మూడు కాలాల కాల వ్యవధిని మన సంవత్సరం అంటాం. మూడు కాలాలే ఆరు ఋతువులుగా మనకి కనబడుతున్నాయి. ఈ ఆరు ఋతువులతో కూడినటువంటి సంవత్సర రూపమైనటువంటి స్వరూపాన్ని సంవత్సరాగ్ని పేరుతో అద్భుతమైనటువంటి దైవీ దర్శనం చేశారు వేద ఋషులు. అలా ప్రతి సంవత్సరంలో కూడాను చాంద్రమాన ప్రకారంగానైనా, బార్హస్పత్యమానం ప్రకారంగానైనా, లేదా సౌరమానం ప్రకారంగానైనా కాలగణన చేయడం భారతదేశంలో కనబడుతున్న ప్రధానమైన అంశం. ఇందులో విశేషించి మనందరం తెలుగువారు, అదేవిధంగా మహారాష్ట్ర వారు, కర్ణాటక వారు, ఇలా కొంతమంది చాంద్రమానాన్ని అనుసరిస్తారు. చాంద్రమానాన్ని అనుసరించి ఇప్పుడు నూతన సంవత్సరం ప్రారంభమవుతున్నది. ఇది చైత్రమాసం శుక్లపక్షం ప్రతిపత్తిథి అంటే ugadi అని చెప్పబడుతున్నది. ఇక్కడ నుంచి సంవత్సర గణన ప్రారంభమవుతుంది. ఇది చాంద్రమానం. ఒక్క నెల వ్యవధిలోనే మళ్ళీ సౌరమానం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సౌరమానం ప్రకారంగా ఇంచుమించు చాంద్రమాన ప్రకారం ఏ సంవత్సరాలు ఉన్నాయో అవే చెప్పబడుతుంటాయి. కనుక వీటి మధ్య పెద్ద భేదాలు లేవు. ఈ ugadi కి ఒక విశేషమైనటువంటి ప్రాకృతిక స్వాభావిక లక్షణం కూడా కనబడుతూ ఉంటుంది.
ugadi వసంతంతో ప్రారంభమవుతుంది. అదేవిధంగా సంవత్సరం శిశిరంతో ముగుస్తున్నది. అంటే ఒక సంవత్సరం వసంతంతో ప్రారంభమై శిశిరంతో ముగియడం అనేటువంటిది ఒక చక్కని ఔచిత్యవంతమైనటువంటి లక్షణం. అంటే ప్రకృతిని అనుసరించి మనం సంవత్సర గణన పెట్టుకున్నామే తప్ప ఏదో కొందరు వ్యక్తులు వాళ్ళ పుట్టుకలు వాటి ఆధారంగా మనం సంవత్సర గణన పెట్టుకోలేదు. ప్రకృతిలోని జ్యోతిర్మండలంలోని వచ్చిన మార్పులను అనుసరించి మనం సంవత్సర గణన చేస్తూ ఉంటాం. చంద్రుడు చిత్తా నక్షత్రంలోకి పూర్ణిమతో ప్రవేశించే సమయం ఏదైతే ఉన్నదో అది చైత్రమాసం అని చెప్పబడుతుంటుంది. ఇలా ఫాల్గుణ మాసం వరకు కలుపుకొని మొత్తం పన్నెండు మాసములు ఆరు ఋతువులు మన సంవత్సరం చేస్తూ ఉంటాం. అయితే ఒక చెట్టుకి తొలి దశ చిగురింత, చివరి దశ ఆకురాలడం. సంవత్సరంలో మనం పరిశీలించినప్పటికి కూడా తొలి దశ చిగురింతతోనే ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది, ఆకురాలే శిశిరంతోనే సంవత్సరం పూర్తవుతుంది. అంటే ప్రకృతిలో కలిగేటువంటి ఒక మార్పును అనుసరించి మనం కాలగణనం చేసుకున్నామంటే ఇందులో ఒక విశ్వజనీయమైన లక్షణం కనబడుతున్నది. ఏ మతం వాళ్ళైనా ఏ కులం వారైనా సరే ఔచిత్యవంతమైన సంవత్సరం ఇదేనని అంగీకరించక తప్పదు. అటువంటి క్రమం ఉన్నది. అదేవిధంగా చంద్రుడు చిత్తా నక్షత్రంలోకి ప్రవేశించడం, వసంత ఋతువుతో ప్రారంభం కావడం మరొక విశేషం. వసంత ఋతువు చైత్ర వైశాఖములు మధు మాధవ అనే మాసములుగా పేర్లు వ్యా వేదాల్లో వ్యవహారం ఉన్నది. దాని ప్రకారంగా వసంత ఋతువు. ఈ వసంత ఋతువు సంవత్సరానికి తొలి ఋతువు. ఈ వసంత ఋతువుకి ఆరంభం పాడ్యమి గనుక వసంత ఋతువు ఆరంభ దివసంగా దీనికి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నది. ఇక్కడ సంవత్సరానికి ఆరంభం ఎంతో వసంత ఋతువుకి ఆరంభం అంత. ఇంకొక విశేషం, భారతీయ సంస్కృతిలో నవరాత్రులకు ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. అంటే తొమ్మిది రాత్రులకి ఒక పరిపూర్ణ స్థితి ఉంటుంది. తొమ్మిది అంటేనే పూర్ణ సంఖ్య. అలాగే ఈ సంవత్సరంలో మొదటి తొమ్మిది రాత్రులు కూడా మనం దివ్యమైన అనుష్ఠానంతో గడిపినట్లయితే సంవత్సరమంతా కూడా అటువంటి తపఫలం మనం పొందిన వారం అవుతామనే ఉద్దేశంతో వసంత నవరాత్రులు అనే పద్ధతి కూడా మనకి ఆధ్యాత్మికంగా కనబడుతున్న మరొక అంశం.